మళ్ళీ వెళ్ళిపోకుండా దా, దా, దా. నరేంద్ర,
కొంచెం ఎక్స్టెండ్ కన్నా, ఎక్స్టెండ్ కన్నా, ఎక్స్టెండ్ కన్నా, ఎక్స్టెండ్ కన్నా.
అన్న,
వెడల్పు రండి అన్న, వెనక్కి రండి అన్న, వెనక్కి రండి, వెడల్పు అన్న, వెనక్కి రండి అన్న, రొంత వెనక్కి రండి అన్న మీరు.
అక్కలు వచ్చినారా? పట్టుకో, కట్ చేయి. పట్టుకో. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు అని వాళ్ళు మెడికల్ క్యాంప్ పెట్టారు. కట్ చేయి.
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయకత్వం!
ఇచ్చారా? నీకు పెద్దమ్మ? మళ్ళీ అన్నం తిన్నావా?
ఉండు. దారి కొంచెం తీసుకునే వాళ్ళు టాబ్లెట్.
దూరం నుంచి తీపా అక్కడ.
మీరు వెనక్కి రావాలన్న, ఫోన్లు కొద్దిగా.
నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! జై బాబు! జై బాబు!
ఆగండి అన్న, ఒక్క నిమిషం, అమ్మాయిలు అయిపోయింది.
బాబు, వెనక్కి రండి బాబు, వెనక్కి రండి.
సరే, పట్టుకో. అవునులే, చూపించుకున్నావా? మాత్రలు ఇచ్చినారా? పోన్లే, సంతోషం.
నా మీరు కొంచెం సైడ్ రండి నా, వాళ్ళు వెళ్ళిపోతారు. కొంచెం సైడ్ రన్నా. రా మీద ఇటు పోదురా, ఇట్లా ఇట్లా పోదురా, పోదురా పోదురా నిదానంగా.
అజయ్ అక్కడ ఉన్న వాళ్ళందరినీ పంపించడం భోజన సీట్లలో ఆశీర్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్లీజ్ అందరూ ముందుగా ముందర మెడికల్ క్యాంప్ దగ్గర మేడం ఉంది. మేడము ఎంతో దూరం నుంచి ఈ విషయంలో మేము జాగ్రత్త తీసుకోవాల్సింది. ప్రభుత్వ వైద్య శాఖాధికారులతో సంప్రదించి ఇంకా మెరుగైన సౌకర్యం కల్పించాలని మన కోసం మన ముందుకు రావాలా
ఎండలు ఎక్కువ ఉంటాయన్నా స్టార్ట్ చేద్దాము. భోజనాలు అయినాయి అన్న.
అన్నా? చిన్న వాళ్ళంతా పంపించేసిన అందరినీ ఎక్కువ ప్రేమతో మన ముందుకు రావడం మా
ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపులో మీరు అందరూ కూడా చెకింగ్ చేయించుకొని మరీ ట్యాబ్లెట్ తీసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాము. చెక్ చేయించుకొని మీరందరూ చూపించుకొని పోవాల్సిందిగా కోరుతున్నాము. పెన్షన్ ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం, నగలు తల్లి.
అంటే ఒక పండుగగా జరుపుకోవాల్సిన రోజు ఈరోజు. ఎందుకంటే మన నవ్యాంధ్ర కర్త మన నారా చంద్రబాబు నాయుడు గారి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మనం అందరికీ ఇక్కడ మన అక్క చెల్లెమ్మల యొక్క ఆరోగ్యం, మన అవ్వలకు తాతలకు అందరికీ షుగరు, బీపీ టెస్టులు ఈ విధంగా చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేసినాము. దాంతోపాటు మనకు ఇన్ని గత 5 సంవత్సరాలుగా మనము ఎక్కడ రాజధాని అనేది లేకోకుండా పరిపాలన జరిగింది. తర్వాత కొత్తగా మళ్ళీ 2024లో మన గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత అమరావతిని దినదినాభివృద్ధి చెందిస్తూ ఆయన మనకు ఒక రాజధాని ఏర్పాటు చేయడం కోసం ఎంతో తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. ఆయన మనకు ఆయన విజనరీ లీడర్గా మనం ఎంతో గుర్తించాల్సిందే. ఆయన అందరికీ తెలుసు. ఆయన ఆ రోజు అరెస్ట్ చేసిన రోజు ప్రపంచమంతా ఎక్కడెక్కడ ప్రతి దేశంలో కూడా ఆయన కోసము పోరాటాలు చేశారు. అదంతా మనకందరికీ తెలిసిన విషయమే. అలాంటి అంటే ఒక ఆంధ్రాకే కాకుండా ప్రపంచానికి అందరికీ తెలిసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలా మన చంద్రబాబు అలాంటి చంద్రబాబు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మా పుట్టూరు మండల తెలుగుదేశం పార్టీ తరఫున sir, happy birthday CM sir.
మీడియా మిత్రులకు, పోలీస్ వారికి, మన ఎమ్మెల్యే గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనం ఈ రోజు ఇక్కడ వచ్చి మెడికల్ క్యాంప్ చంద్రబాబు నాయుడు గారి 75వ బర్త్డే జరుపుకోవడము, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే 75 ఏళ్లలో కూడా మీకు తెలుసునో లేదో, నిత్యం 20 గంటలు పనిచేసే వ్యక్తి ఎవరంటే మన రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారే. నిత్యం నా ప్రజల కోసం నేను ఏం చేయాలా ఆయన తాపత్రం పడే వ్యక్తి కూడా ఆయనే. మీకు తెలుసు, మన అనంతపురం జిల్లా అంటే కరువు ప్రాంతము, ముఖ్యంగా వ్యవసాయం పైనే ఆధారపడుతుంది. అలాంటిది ఎన్నో IT కంపెనీలు తెచ్చి మన ప్రాంత ప్రజలకు కూడా ఉద్యోగాలు వచ్చినాయంటే ఆయన పుణ్యమా కాదా మీరే చెప్పండి.
జై తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ప్రియతమ నేత, మన అధినేత సందర్భంగా ఈరోజు సింగనమల నియోజకవర్గంలో పుట్లూరు మండలంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా మనము కార్యక్రమము చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే అనిపిస్తుంది. ఎందుకు 4 దశాబ్దాలుగా కూడా ఇరు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం చేస్తూ ప్రజల సేవ చేస్తూ ఈరోజు రాష్ట్రాలకు ఉన్నటువంటి తెలుగు జాతి ఎక్కడ ఉన్నా కూడా గుండెల్లో పెట్టుకునే చూసుకునే వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మన రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక గొప్ప ఆలోచనతో మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం నిరంతరం అహర్నిశలు 24 గంటలు కూడా ప్రజల గురించి ఆలోచించి ఈరోజు మనకి అందిస్తున్నటువంటి సంక్షేమం కానీ అభివృద్ధిని కానీ మనం గుర్తు చేసుకుంటున్నాం. 75 సంవత్సరాలు ఉన్నటువంటి పెద్ద మనిషి ఈరోజు రాష్ట్రానికే తండ్రి స్థానంలో ఉంటూ 6 ఏళ్ల వయసు నుంచి 60-70 ఏళ్ల వయసు దాటిన వృద్ధుల వరకు కూడా ఆయన ఆలోచించి ప్రతి పథకాన్ని, ప్రతి సంక్షేమాన్ని, గ్రామాల్లో ప్రతి అభివృద్ధిని కూడా ఆలోచిస్తూ ఈ రోజు పరిపాలిస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ప్రజలందరూ కూడా ఒక మంచి మనసున్న మహారాజుకి మనము ముఖ్యమంత్రి చేసుకున్నామని ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేసే విధంగా కూడా మన అధినేత గారు ఉన్నారంటే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనలాంటి తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఆయనని ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఈరోజు మన అధినేతను నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఇంకా 100 ఏళ్ళు ఆయన ఇన్ని పుట్టినరోజులు చేసుకొని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా పనిచేయాలని మనస్ఫూర్తిగా సింగనమల నియోజకవర్గ ప్రజల తరఫున ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను.